రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలతో పోలీస్ కార్యాలయాలు, సిబ్బంది వసతి గృహాలు నిర్మిస్తున్నామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పారు. నల్గొండలో నూతనంగా నిర్మించిన పోలీస్ ఏఆర్ డీఎస్పీ, ఆర్ఐ కార్యాలయ భవనాలు, సిబ్బంది వసతి గృహాలు మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నల్గొండ కేంద్రంలో డీఎస్పీ కార్యాలయం నూతన భవనం కూడా త్వరలోనే నిర్మిస్తామని చెప్పారు. జిల్లాలో గంజాయి నిర్మూలనలో పోలీసులు తీసుకుంటున్న చర్యలను మంత్రి ఈ సందర్భంగా ప్రశంసించారు.
ఏఆర్డిఎస్పి రెసిడెన్స్తో పాటు సిఐ క్వార్టర్స్, ఎస్ఐ క్వార్టర్స్ని నిర్మించుకోవడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా సిబ్బంది అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు రాష్ట్రంలో వాయిలెన్స్ కానివ్వండి, ముఖ్యంగా డ్రగ్స్ సంబంధించిన మనం చూస్తున్నాం. ఎంత టైట్ చేసినా కానీ ఏదో విధంగా ఈ డ్రగ్స్ని తెలంగాణలో ఈ టూ ఇయర్స్లో చాలా కంట్రోల్ చేయడం జరిగింది. ఇంకా కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలని చెప్పి అవేర్నెస్ తీసుకొచ్చి దాని మీద ఉక్కుపాదం మోపే విధంగా తప్పకుండా మా డిపార్ట్మెంట్ పనిచేస్తుంది.